హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో భోజనాల్లో ఎక్కువగా వడ్డించే dosaavakaya రెసిపీని చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఎక్కువగా ఫంక్షన్స్లో వడ్డిస్తూ ఉంటారు. ఈ దోస ఆవకాయని తయారు చేయడానికి ఎక్కువ టైం పట్టదండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుందండి. తడి తగలకుండా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే రెండు మూడు నెలల పైనే నిల్వ ఉంటుంది. ఎటువంటి హడావిడి లేకుండా ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈ దోస ఆవకాయని అన్నంలోకి, టిఫిన్స్లోకి తినచ్చు, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ దోస ఆవకాయ రుచి అద్భుతంగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా దోసకాయల్ని శుభ్రంగా కడిగి ఎటువంటి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత లోపల ఉండే గింజల్ని తీసేసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. దోసకాయ ముక్కల్ని కట్ చేసేటప్పుడే రుచి చూసుకోవాలండి. కొన్ని కొన్ని చేదుగా ఉంటాయి. పసుపు రంగులో ఉండే దోసకాయలు గట్టిగా ఉన్నవి తీసుకోవాలి. ఏదైనా కప్పుతోటి కానీ గ్లాస్ తోటి కానీ కొలుచుకుంటే లెక్క అనేది కరెక్ట్గా తెలుస్తుందండి. ఇప్పుడు పావు గ్లాసు ఆవాలని ఎండలో పెట్టుకుని కొద్దిగా వేడి తగ్గిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇవి పచ్చి ఆవాలే, వేయించినవి కాదండి. ఇలా మిక్సీ చేసి పెట్టుకున్న ఆవపిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం ఊరగాయని ఎందులో అయితే కలుపుకోవాలనుకుంటామో ఆ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే గ్లాస్ తోటి ముప్పావు గ్లాసు కారాన్ని వేసుకోవాలి. పావు గ్లాసు సాల్ట్ని వేసుకోవాలి. కళ్ళుప్పుని మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా మిక్సీ చేసుకుని ఒక పావు గ్లాసు వేసుకోవాలండి. మొదటే సాల్ట్ అనేది ఎక్కువగా వేయకూడదండి, కావాలనుకుంటే మరొకసారి కలుపుకోవచ్చు. ఇందులోకి ఒక పావు స్పూను పసుపుని వేసుకుని ఈ గుండలన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న ఈ బౌల్ని పక్కన పెట్టుకుని మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని కొలుచుకోవాలి. నొక్కి పెట్టి తీసుకోకూడదండి, తేలికగా కొలిచి తీసుకోవాలి. మన ఛానల్లో మరికొన్ని ఊరగాయ రెసిపీస్, పొడి రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇలా కొలిచి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని మనం రెడీ చేసి పెట్టుకున్న బౌల్లోకి వేసుకోవాలి. మూడు గ్లాసుల దోసకాయ ముక్కలు వచ్చాయండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తడి తగలకుండా చూసుకుంటే మనకి ఊరగాయ అనేది అస్సలు పాడవదండి, చాలా టేస్టీగా కుదురుతుంది. మనం ఏ గ్లాస్ తోటి అయితే మొదటి నుంచి కొలిచి తీసుకుంటున్నామో అదే గ్లాస్ తోటి ముప్పావు గ్లాసు వేరుశనగ నూనెని వేసుకోవాలి. వేరుశనగ నూనె అయితే పచ్చడి రుచి చాలా బాగుంటుందండి. వేరుశనగ నూనె ప్లేస్లో మీరు నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు కొద్ది కొద్దిగా ఈ వేరుశనగ నూనెను వేసుకుని ఈ ఊరగాయ అంతటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న దోస ఆవకాయని మూడు రోజుల పాటు ఊరనివ్వాలి. అలా కుదరనప్పుడు ముందు రోజు నైట్ ప్రిపేర్ చేసుకుని మరుసటి రోజు భోజనాల్లో వడ్డించుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. సాల్ట్ ఏమైనా తగ్గితే ఊరిన తర్వాత రుచి చూసుకొని కలుపుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఎంతో సులభంగా దోస ఆవకాయని కరెక్ట్ కొలతలతోటి ఏ విధంగా ప్రిపేర్ చేసామో. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దోసకాయ పులుపుతోటి ఆవ ఘాటుతోటి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి రుచి చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.